DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా DNA astrology ప్రకారంగా 12 రాసులు 12 లగ్నాల వారికి వారి యొక్క వివాహ ప్రాప్త విషయాల గురించి మనం చర్చించబోతున్నాం. సర్వసాధారణ జ్యోతిష్యాన్ని అనుసరించి అందరూ కూడా ఏం చేస్తారంటే 27 నక్షత్రాలలో పుట్టినటువంటి వారి యొక్క అమ్మాయి కానీ లేదా అబ్బాయి జాతకాలను తీసుకొని అమ్మాయి నక్షత్రానికి లేదా అబ్బాయి నక్షత్రానికి పొంతనాలు సరిగా ఉన్నాయా, 36 పొంతనాలకి కనీసము 18 పొంతనాలైనా కుదిరాయా, దానికంటే ఎక్కువ కుదిరితే ఇంకా మంచి ఫలితాలు వస్తాయనే ఉద్దేశంతో వచ్చినటువంటి జాతకాలని పోల్చి చూసుకుని ఒక నిర్ణయానికి వచ్చి వాళ్ళ వివాహానికి వెళ్తారు. కానీ మనం ఆ జోలికి వెళ్ళటం లేదు. మనం చేసే ఈ యొక్క వివాహ ప్రాప్త పొంతనాలు అనేవి అక్యురేట్గా 100కు 1000% ఆ జంట వివాహం వరకు వెళుతుంది, వివాహ ప్రాప్తాన్ని కలిగిస్తుంది అని చెప్తూ ఆ తదుపరి వారు ఎన్నుకున్నటువంటి జోడి నుండి ఈ ప్రథమ జాతకునకు అదేవిధంగా రెండవ జాతకంకి మొదటి జాతకం నుండి ఏ విధంగా ఉంది, ఈ విధంగా మొదటి నుంచి అమ్మాయి జాతకం నుండి అబ్బాయి జాతకానికి, అబ్బాయి జాతకం నుండి అమ్మాయి జాతకానికి ఇరువైపులా వారికి కరెక్ట్గా ప్రాప్తం ఉందా, ఇది వివాహం వరకు వెళుతుందా అన్నటువంటి ఉద్దేశంతో చూస్తాం. దాదాపు వివాహ జీవితాన్ని పూర్వీకులు ఏం చెప్పారంటే నూరేళ్ల పంట అన్నారు. మరికొంతమంది ఏమిటంటే ఈ వివాహము స్వర్గములో నిర్ణయించబడుతుంది అని అన్నారు. అలాంటప్పుడు మనం ఎందుకు జాతకాలు చూడాలి? అదొక ఆశ, ఆతృత. మనము మన చేతిలోకి తీసుకుని మంచిగా ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఉద్దేశంతో తల్లిదండ్రులు అలాగే వివాహం చేసుకోబోయే వారు కూడాను ప్రయత్నాలు చేస్తారు. అయితే ఎవరు కానీ వివాహానికి వెళ్ళేటప్పుడు మంచి జీవితం కావాలని వెళ్తారు. కొన్నాళ్ళకి విడిపోవాలని, డిస్ప్యూట్స్ రావాలని, పొరపచ్చులు కలిగి దూర దూరంగా ఉండాలని ఎవరు కోరుకోరు. ఆ రీతిలో మనం ఏం చేస్తామంటే, జాతకం అనేది మన ముందుకు వచ్చినప్పుడు అది కరెక్ట్గా ఉందా, అమ్మాయి జాతకంగా ఉందా లేదా అబ్బాయి జాతకంగా ఉందా, ఆ క్రియేట్ అయినటువంటి హోరోస్కోప్ అబ్బాయిదా అమ్మాయిదా, మనకిచ్చినటువంటి వ్యక్తి అమ్మాయా అబ్బాయా, దీన్ని బేర్ చేసుకుని టైం రెక్టిఫికేషన్ చేసి లగ్నాన్ని నిర్ధారణ చేస్తాం. ఆ లగ్నము నుంచి ప్రథమ వివాహానికి 180 డిగ్రీల్లో కలిసే నక్షత్రాన్ని తీసుకుని రాశిపడిన నక్షత్రం నుంచి కానీ లగ్న పాయింట్ పడిన నక్షత్రంగా తీసుకొని అక్కడి నుంచి 180 డిగ్రీలో ఉన్నటువంటి నక్షత్ర గ్రహ కర్మ రిజిస్ట్రీని కనెక్ట్ చేస్తాం. దాంతోపాటు అనేక అంశాలను మనం పరిశీలిస్తాం. రాబోయే భాగస్వామి ఎలాంటి ప్రొఫెషన్ బ్యాక్గ్రౌండ్ వస్తారు, ఎలాంటి ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ వస్తారు, కాబోయే భాగస్వామి యొక్క పరంపరలో తండ్రి అంటే అతనికి తండ్రి లేదా ఆమెకి తండ్రి, అంటే భాగస్వామి యొక్క తండ్రి అంటే ఏమిటి, ఈ భాగస్వామిగా వెళ్ళబోయే ఒక అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, వారి కాబోయే భాగస్వామి యొక్క నాన్న లేదా తల్లి, అంటే ఈ వ్యక్తులకు అత్త మామ, వారి యొక్క ప్రొఫెషన్ ఏమిటి, వాళ్ళు ఏ యొక్క డిపార్ట్మెంట్లో వంశం పనిచేస్తూ ఉంది, ఏది వృత్తిగా చేసుకుని వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తున్నారు, ఇలాంటి విషయాలన్నీ చర్చిస్తాం. అవన్నీ ఓకే అయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తామంటే కేపీ ఆస్ట్రాలజీ కావచ్చు, వేదిక్ ఆస్ట్రాలజీ కావచ్చు, ఏఎల్పి ఆస్ట్రాలజీ కావచ్చు, ఇలాగ చాలా రకాలైనటువంటి ఆస్ట్రాలజీస్తో, సర్వసాధారణ ఆస్ట్రాలజీస్తో పోల్చుకొని ఇంకా బెటర్మెంట్ ఏమైనా ఉందనేది ఒకసారి చూస్తాం. అయితే మన డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ప్రాప్తమే లేదు అని ఉన్నప్పుడు వారు ఎన్ని పొంతనాలు చూసినా, వర్ష పొంతనం ఉన్నా, యోని పొంతనం ఉన్నా, రజ్జు పొంతనం కలిసినా, లేదా నాడీ పొంతనం కలిసినా, గణన పొంతనాలు కలిసినా, లేదా దీర్ఘ సంబంధమైనటువంటి పొంతనాలు అంటే దీర్ఘ పొంతనాలు అంటారు, అలాగే మహేంద్ర పొంతనాలు, మహేంద్ర కూటమి పొంతనాలు, ఇవన్నీ చూసినా కానీ వేస్టే. మొదట అది వివాహం వరకు వెళ్తుందా, వివాహ జీవితాన్ని పొందడానికి అర్హత కలిగినటువంటి జోడీనా ఇది అని నిర్ధారణ చేసిన తర్వాతే మనం ఏం చేస్తామంటే వారికి ఓకే మీరు ప్రొసీడ్ అవ్వండి అని చెప్తాం. ఇది మనము మ్యారేజ్ మ్యాచింగ్ హోరోస్కోప్ని చూసే విధానం.
అయితే ఈ మ్యారేజ్ మ్యాచింగ్ చేసే విధానంలో చాలా వరకు మనం లోతుల్లోకి వెళ్ళి చూడడం వల్ల మన ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను number 1 marriage matching horoscope astrologer అని పేరు కూడాను భగవంతుని అనుగ్రహంతో మాకు కలిగింది. దానిని వృధా చేయకుండా చాలా చక్కగా పరిశీలనాత్మకంగా గమనించి మనం సలహా ఇస్తాం. ఆ సలహాలు తీసుకునే వారు ఏం చేస్తున్నారు, చాలామంది నమ్మకంగా ఎదుటి వ్యక్తికి మాట ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే వేరే సంబంధాలకు, అంటే అలియన్స్కి మాట ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఇది అమ్మవారి యొక్క అనుగ్రహంతోనే ఇలాంటి మా మీద నమ్మకాన్ని పెట్టుకుని మా దగ్గరికి వస్తున్నారు. దాన్ని అనుసరించి ఈ యొక్క వీడియోలో నేనేం చెప్పబోతానంటే, 12 రాసులు లేదా లగ్నాల వారికి వివాహానికి వెళ్ళేటప్పుడు ఎలాంటి వారితో వివాహ ప్రాప్తం అనేది ఉంటుంది. ఆ ప్రాప్తాన్ని మనం ఆల్రెడీ అనేక వందల వేల జాతకాలను పరిశీలించినప్పుడు చాలా చక్కటి జీవితాన్ని అనుభవిస్తూ వారి ప్రాప్తాన్ని పొందినటువంటి వారిని మనము ఆధారంగా చేసుకుని వాటిని ఎవిడెన్స్గా తీసుకుని మనం ఈ విషయాల్ని ఇక్కడ చర్చిస్తున్నాం. అంతేగాని ఇది ఏదో ఒక గ్రంథంలో నుండి చూసిందో లేదా ఎవరో పూర్వీకులు రాసి పెట్టి వెళ్ళిపోయిందో మాత్రం కాదు. ఇది దయచేసి మీరు గమనించాలి. ఆ క్రమంలో మేషం నుంచి మీనం వరకు ఉన్నటువంటి రాసులు లేదా లగ్నాలలో పుట్టినటువంటి వారికి ఏ విధంగా వారి యొక్క ప్రథమ వివాహ ప్రాప్తాన్ని పొందడానికి అవకాశం ఉంది అన్న విషయాల్ని నేను ఇక్కడ తెలియజేస్తాను. ఇది అర్థమైనటువంటి వారు ఫాలో అవ్వచ్చు, అర్థం కాలేని వాళ్ళు 1-2 సార్లు ఈ వీడియోలో చూడండి. ఆ పైన కూడా మళ్ళీ అర్థం కాకపోతే అప్పుడు కావాలంటే డిఎన్ఏ ఆస్ట్రాలజర్స్గా ఉన్నటువంటి వారి దగ్గర మీరు కన్సల్టెన్సీ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
కర్కాటక రాశి లేదా కర్కాటక లగ్నంలో పుట్టినటువంటి వారికి, వారు అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, వారి యొక్క వివాహ ప్రాప్తం, అది కూడా ముఖ్యంగా ప్రథమ వివాహానికి సంబంధమైన విషయాల గురించి మనము ఈ వీడియో ద్వారా చర్చించబోతున్నాం. జనరల్గా ఈ యొక్క కర్కాటక లగ్నంలో లేదా రాశిలో ఆ భావాన్ని మనం చూసినట్లయితే దాన్ని బాగా పరిశీలించండి. 3 నక్షత్రాలు ఉంటాయి. అదేమిటంటే పునరుషు నక్షత్రము, పుష్యమి నక్షత్రము మరియు ఆశ్లేష నక్షత్రాలు.
వారు అబ్బాయి కావచ్చు లేదా అమ్మాయి కావచ్చు, ఈ యొక్క 3 నక్షత్రాలలో పుట్టడం అనేది జరుగుతుంది. కానీ పర్టికులర్గా పునర్వసు నక్షత్రము 4వ పాదంలో లగ్న పాయింట్ కానీ పడితే వారిని మన జాతకాన్ని పరిశీలించినప్పుడు అమ్మాయిగానే తీసుకోవాలి. జనరల్గా ఏం చేస్తారంటే ఒక అబ్బాయి జాతకం తీసుకొస్తారు, మన రాశికి పెద్దగా ప్రాధాన్యత ఇవ్వము, లగ్న పాయింట్కి ఇస్తాము. అది చూసి వీరు అబ్బాయా అమ్మాయా, వారి జాతకం ఏమిటి, ఎలా క్రియేట్ అయిందని చూస్తాం. మన ఎదురుగా నిలబడి ఉండేది అబ్బాయి, కానీ అతను ఏం చెప్తున్నాడంటే నాది కర్కాటక లగ్నం అండి, పునరుష నక్షత్రం 4వ పాదం అంటారు. ఎట్టి పరిస్థితుల్లో కూడాను తలకిందులుగా జపం చేసినా కానీ అది ఎట్టి పరిస్థితుల్లో కానేరదు. అప్పుడు ఏం చేయాలి? పునరుష నక్షత్రం 3వ పాదములోకి వెళ్ళాలి, అప్పుడు మిథున లగ్నం అయిపోతుంది. లేదా పుష్యమి నక్షత్రం 1వ పాదంలోకి వెళ్ళాలి, అప్పుడు కర్కాటక లగ్నం అవుతుంది. దీన్ని మొదట మనము క్యాల్కులేట్ చేయాలి. క్యాల్కులేట్ చేసిన తర్వాతే వారి జాతకాన్ని నిర్ధారణ చేయాలి. ఇది సంధి లగ్నం అంటారు. మిగిలిన వాటికి సమస్య లేదు. పునరుష నక్షత్రము ఈ 3వ పాదం వరకు మిథునంలో ఉంటుంది, పునరుష నక్షత్రం 4వ పాదం కర్కాటకంలో ఉంటుంది. కాబట్టి ఈ సంధిలో పుట్టినటువంటి అమ్మాయ అబ్బాయ నిర్ధారణ చేసేటప్పుడు జ్యోతిష్యులు చాలా జాగ్రత్తగా నిర్ధారణ చేసి వారి యొక్క లగ్నాన్ని నిర్ణయించాలి. లేకపోతే వాళ్ళకి రాబోయే భాగస్వామి ప్రథమ వివాహానికి వచ్చే భాగస్వామి కావచ్చు, ద్వితీయ వివాహానికి వచ్చే భాగస్వామి కావచ్చు, తృతీయ వివాహానికి వచ్చే భాగస్వాములు డిగ్రీ వైజ్గా మారిపోతారు. ప్రథమ వివాహానికి అయితే 180 డిగ్రీలో రావాలి, ద్వితీయ వివాహానికి అయితే 270 డిగ్రీలో రావాలి, తృతీయ వివాహానికి అయితే 330 డిగ్రీలో రావాలి. ఈ డిగ్రీస్ మారిపోయినప్పుడు వచ్చే భాగస్వామి వల్ల వీళ్ళకి ఇబ్బందులు, వివాహ రద్దు, గొడవలు, రచ్చలు, రగడలు, కోర్టు కేసుల వరకు కూడా వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇది నిర్ధారణ చేసిన తర్వాత మనం ముందుకెళ్తాం. మనం మన దగ్గరకు వచ్చినటువంటి కన్సల్టెంట్స్కి వచ్చినటువంటి వారికి. సరే, ఇప్పుడు ఏమిటంటే ఈ కర్కాటక లగ్నంలో పుట్టినటువంటి ప్రపంచంలో ఎన్ని వేల కోట్ల మంది అయినా ఉండని వారికి ప్రథమ వివాహం జరగాలంటే ఎవరితో చేస్తే వారికి వివాహం బాగా హ్యాపీయెస్ట్ లైఫ్ని ఇస్తుంది అనేది మనం చూస్తున్నాం. అయితే పునరుష నక్షత్రము లగ్న పాయింట్ తీసుకుంటాము. అలాగే రాశిపడి నక్షత్రము పునరుష నక్షత్రం 1లో ఉండొచ్చు, 2లో ఉండొచ్చు, 3లో ఉండొచ్చు, 4లో ఉండొచ్చు. దాన్ని బట్టి మనం ఏమిటి ఇది అమ్మాయి అబ్బాయి అనేది నిర్ధారణ చేయము. లగ్న పాయింటే మనకి ప్రాణం లాంటిది కాబట్టి మనం ఏమిటని నిర్ధారణ చేస్తుంది. అక్కడ నుంచే మన యొక్క బాంధవ్యాలు కానీ మన యొక్క కారకత్వాలన్నీ కూడా మొదలవుతాయి. దాన్ని బట్టే మనం అన్ని విషయాలను బయటకు తీస్తూ ఉంటాం. ఓకే, అయితే ఇక్కడ పునరుష నక్షత్రము 4వ పాదంలో రాశి పడి ఉన్నా కానీ లగ్న పాయింట్ పడి ఉన్నటువంటి వారికి మనం ఏం చేస్తున్నామంటే వాళ్ళ అబ్బాయో లేదా అమ్మాయి, రాశి పడిన నక్షత్రం పునరుష నక్షత్రం 4 పడింది, ఒక అబ్బాయి అనుకోవచ్చు, తప్పులేదు. అదే పునరుష నక్షత్రం 4వ పాదం లగ్న పాయింట్ పడితే అబ్బాయి అయితే అవకాశం లేదు, ఇది గుర్తు తెచ్చుకోండి. అయితే అక్కడి నుంచి మనం 180 డిగ్రీలో మనం చూసినట్లయితే ఎక్కడ కనెక్ట్ అవుతుంది? పునరుష అనేది టోటల్గా తీసుకుంటాం.
అలాంటి సందర్భంలో ఇంతకుముందు చెప్పినట్టుగానే బుధకర్మ మరియు గురుకర్మ రిజిస్టర్ ఉన్నటువంటి వారితో వివాహానికి వెళ్ళొచ్చు అని చెప్తున్నాం. అయితే ఏమిటి, హస్త మృగశిర ఉత్తరాషాఢ నక్షత్రాలు మరియు రోహిణి ఉత్తర పూర్వాషాఢ నక్షత్రాల్లో పుట్టినటువంటి వారితో రాశి పడి నక్షత్రంగా, లగ్న పాయింట్ పడి నక్షత్రంగా, లగ్నాధిపతి పడి నక్షత్రంగా ఉన్న వారితో వివాహానికి వెళ్ళొచ్చు. అదే సమయంలో రాశి లగ్నము ఏమిటి అనేది మనం చూసినట్లయితే మేషరాశి మేష లగ్నము, వృషభ రాశి వృష లగ్నము, సింహరాశి సింహలగ్నము మరియు కర్కాటక రాశి కర్కాటక లగ్నం, 4 ఆప్షన్స్ ఉన్నాయి. ఈ 4 ఆప్షన్లు దేన్ని తీసుకున్నా కానీ మీరు వివాహానికి హ్యాపీగా వెళ్ళొచ్చు. అయితే లగ్నంలోనే సూర్యుడు కానీ చంద్రుడు కానీ కుజుడు ఉన్నటువంటి జాతకులతో, లేదా లగ్నాధిపతితో సూర్యుడు కానీ చంద్రుడు కానీ కుజుడున్న వారితో వివాహం చేసుకోండి అంటాం. 1, 2, 4, 5 భావాలు భావాధిపతుల మ్యాట్రిక్స్ కాంబినేషన్ ఉందా చూస్తాం. అలా ఉంటే కూడా వివాహానికి వెళ్ళండి అని చెప్తాం. ఇది పునర్వసు నక్షత్రంలో ఓవరాల్గా వివాహం చేసుకోవాల్సినటువంటి కర్మ సంబంధం చెప్పాను. గ్రహ కర్మ సంబంధం, గురుకర్మ మరియు బుధ కర్మ అని. అలాగే రాశి ఏమిటి, లగ్నం ఏమిటి, ఆ లగ్నంలో గ్రహాలు ఏమిటి, ఆ లగ్నాధిపతితో ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ క్లియర్ కట్గా చెప్పేసాం. దాన్ని బట్టి మీరు ప్రయత్నం చేయాలి. అంటే దీన్ని బట్టి మీకు ఏం అర్థమవుతుందంటే మన దగ్గర ఒక గూగుల్ మ్యాప్ ఉంటే మనం ఎక్కడికి వెళ్ళాలి అనేది నేరుగా అక్కడ చేర్చేస్తుంది. అది లేనప్పుడే ప్రతి ఒక్కరిని అడుక్కుంటూ అడుక్కుంటూ అడ్రస్ ఎవరు ఎక్కడంటే ఎక్కడంటే అడుక్కుంటూ వెళ్ళేసరికి పొద్దుపోతుంది. ఆ విధంగా మీ బిడ్డలకి మీకు వివాహం జరిగే సమయంలో మీరు ప్రయత్నాలు చేసేటప్పుడు చాలా షార్ట్ వేలో వివాహం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే వివాహం చేయడానికి వీలు కాదు. వస్తుంటాయి పోతుంటాయి సంబంధాలు, ఏది కరెక్ట్ అనేది మీకు తెలియనటువంటి పరిస్థితిలో మీరుంటారు. మీ బిడ్డలు కూడా చేయలేరు. సరే, తర్వాత పుష్యమైన నక్షత్రం గురించి చూద్దాం. ఇది కూడా కర్కాటక రాశి కర్కాటక లగ్నంలోనే ఉంటుంది. పుష్య నక్షత్రంలో ఒకరు పుడితే ఆ కుటుంబం నుండి ఆ కుటుంబంలోకి ఎవరు రాకూడదు అంటే స్వాతి నక్షత్రంలో పుట్టినటువంటి వారు ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు. వారి రాశి పై నక్షత్రంగా స్వాతి ఉందా, లగ్న పాయింట్ పై నక్షత్రంగా స్వాతి ఉందా, లగ్నాధిపతి లేదా లగ్నాధిపతి పై నక్షత్రంగా స్వాతి ఉందా చూసుకోవాలి. ఎవరికి భాగస్వామి. లేదా మేము పుష్యంలో పుట్టామండి, మాకు పుట్టినటువంటి మేము పెళ్ళయిందండి ఎవరితో ఒకరితో, కానీ మాకు పుట్టినటువంటి అమ్మాయి అబ్బాయి స్వాతిలో పుట్టిందంటే మీరే మార్చలేరు కదా. అంటే మీ చేతిలో లేనివి మీకు పుట్టే బిడ్డలు, అలాగే మీ చేతిలో లేనిది మీరు ఒకరికి పుట్టడం. కాబట్టి మీరు ఒకరిని పెళ్లి చేసుకునేటప్పుడు మీరు పుష్య నక్షత్రంలో పుట్టితే స్వాతి నక్షత్రంలో పుట్టిన వారితో వివాహం చేసుకోకండి అని మాత్రం సలహా ఇవ్వగలను. నేను కావాలని పోయి చేసుకుంటానంటే అనుభవించండి, తప్పేం లేదు కదా, మీ కర్మ మీరే కదా అనుభవిస్తారు. అయితే పుష్య నక్షత్రంలో పుట్టినటువంటి వారికి ప్రపంచంలో ఎన్ని వేల కోట్ల మంది అయినా ఉండండి, కర్కాటక రాశి కర్కాటక లగ్నంలో వారు కానీ బాగా కానీ హ్యాపీయెస్ట్ లైఫ్ని కొనసాగిస్తుంటే నేను చెప్పిన నక్షత్రాల వారితో వివాహం జరిగి ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి, ఇది యూనివర్సల్ ఫార్ములా కదా.
అప్పుడు వీరికి ఏమిటంటే గురుకర్మ మరియు శుక్రకర్మ ఉన్నటువంటి వారితో వివాహం చేసుకోవాలి. గురుకర్మ అంటే ఏమిటంటే హస్తామృగశిర ఉత్తరాషాఢ, శుక్రకర్మ ఏమిటంటే ఆరుద్ర చిత్త శ్రవణ నక్షత్రాల వారితో వివాహం చేసుకోవచ్చు. ఈ 6 నక్షత్రాల కలయికతో రాశి పడి నక్షత్రంగా లగ్న పాయింట్ పడి నక్షత్రం, లగ్నాధిపతి పడి నక్షత్రం ఉందా, పుష్యములో అమ్మాయి పుట్టింది లేదా అబ్బాయి పుట్టింది, వాళ్ళకి అపోనెంట్కి వచ్చే ఆపోజిట్ సెక్స్ అంటే ఆపోజిట్ సెక్స్కి ఇలాంటి నక్షత్రాలు ఉన్నాయో చూడండి. లగ్నము ఏమిటి, రాశి ఏమిటంటే మేషరాశి మేషలగ్నం, వృషభ రాశి వృషభ లగ్నము, సింహరాశి సింహలగ్నం మరియు మిథున రాశి మిథున లగ్నం వారితో వివాహానికి వెళ్ళండి. అది లేదనుకుంటే ఎదుటివారి జాతకంలో లగ్న పాయింట్ అనేది ఉంటుంది, లగ్నాధిపతి అనేది ఉంటుంది. ఆ లగ్నాధిపతి వెళ్ళి మేషంలో కానీ వృషభంలో కానీ సింహంలో కానీ మిథునంలో ఉన్నారా చూడండి. ఇది ఆప్షన్స్, ఇది లేకపోతే అదేనా ఉండాలి. లగ్నంలోని సూర్యుడు కానీ చంద్రుడు కానీ కుజుడు ఉన్నారా చూడండి. అలా ఉన్నా కానీ వివాహానికి వెళ్ళొచ్చు. 1 2 3 5 కాంబినేషన్, మ్యాట్రిక్స్ కాంబినేషన్ ఎదుటిగా వస్తున్నటువంటి వ్యక్తి యొక్క జాతకంలో 12 భావాలు భావాధిపతులతో 1 2 3 5 కాంబినేషన్ కనెక్ట్ అయిందా చూడండి, వివాహానికి వెళ్ళొచ్చు, హ్యాపీగా ఉంటుంది. అయితే ఈ పుష్యమి నక్షత్రంలో పుట్టిన కుటుంబ పరంపరలో చూడండి, electrical and electronics, chemicals, automobiles, transport ఇది కంపల్సరీగా ఉంటుంది. అప్పుడు మీకు వస్తున్నట్టు భాగస్వామి జాతకంలో అబ్బాయి జాతకానికి కానీ అమ్మాయి జాతకానికి కానీ చూసుకోండి, వాళ్ళ జాతకంలో ఎలా ఉంటుందంటే ఈ 4 12 భావాలు భావాధిపతులు డైరెక్ట్గా పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాలతో కనెక్ట్ అవుతుంది. అదేవిధంగా ఈ 4 మరియు 12 భావాలు భావాధిపతులు మూడవ భావం మూడవ భావాధిపతితో సంబంధపడుతుంది. మూడవ భావము మూడవ భావాధిపతితో సంబంధాన్ని కలిగి ఉంటుంది. అలా ఉన్నప్పుడు మాత్రమే మీకు నేను ఇంతకుముందు చెప్పినటువంటి ఆ డిపార్ట్మెంట్ నుండి వస్తున్నటువంటి భాగస్వామి అని మీకు అర్థమవుతుంది. మీ చేసే వృత్తికి వారు సరిపోతారని అర్థం. నెక్స్ట్ ఆశ్లేష నక్షత్రం అనేది ఒకటి. ఈ ఆశ్లేష నక్షత్రంలో కర్కాటక రాశిలో కానీ కర్కాటక లగ్నంలో పుట్టిన వారికి వచ్చే భాగస్వామి ఉత్తర ఫల్గుని నక్షత్రంలో ఉండకుండా చూసుకోవాలి. రాశి పడి నక్షత్రం కానీ లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ ఉత్తరాని నక్షత్రం కనెక్ట్ కాకుండా ఉంటే బాగుంటుంది, అద్భుతమైన జీవితం ఏర్పడుతుంది. లేకపోతే విడాకుల వరకు వెళ్ళిపోతుంది. అయితే ఎవరితో వివాహం చేసుకోవాలనేది మనకు ఉంటుంది కదా ఒక కాంబినేషన్. అప్పుడు శుక్రకర్మ మరియు శనికర్మ వారితో వివాహం చేసుకోవాలి. ఇంతకుముందు శుక్రకర్మ గురించి చెప్పాను. ఆరుద్ర చిత్త శ్రవణ నక్షత్రాల వారితో వివాహం చేసుకోవచ్చు. ధనిష్ట స్వాతి పునరుష నక్షత్రాల వారితో చేసుకోవచ్చు. ఇక్కడ ఆశ్లేష నక్షత్రంలో పుట్టారు కాబట్టి స్వాతి నక్షత్రాన్ని కనెక్ట్ చేశారు. అదే ఒకవేళ మీరు పుష్యమి నక్షత్రంలో పుట్టుంటే ఎట్టి పరిస్థితుల్లో స్వాతి నక్షత్రం వారితో వివాహం చేసుకోకూడదు అని చెప్తున్నా. ఆ తదుపరి ఇక్కడ వీరి యొక్క రాశి పడి నక్షత్రము, లగ్న పాయింట్ పడి నక్షత్రము లేదా లగ్నాధిపతి పడి నక్షత్రము కన్యారాశి కన్యా లగ్నం అంటే ఇంతకుముందు నేను చెప్పినటువంటి 6 నక్షత్రాలలో ధనిష్ట, స్వాతి, పునర్వసు, ఆరుద్ర, చిత్త, శ్రవణ నక్షత్రాలు రాశిపడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రంగా, లగ్నాధిపతి పడి నక్షత్రంగా ఉండవచ్చు. అదేవిధంగా కన్యారాశి కానీ కన్యా లగ్నం కానీ, మిథున రాశి కానీ మిథున లగ్నంగా ఉన్నటువంటి వారితో వివాహం చేసుకోవచ్చు. లేదా లగ్నాధిపతి వెళ్ళి కన్యలో కానీ మిథునలో ఉన్నారో చూడండి. అదేవిధంగా లగ్నంలోనే బుధుడు అనే గ్రహం ఉన్న వారితో వివాహం చేసుకోవచ్చు. లేదా లగ్నాధిపతితో బుధుడు కలిసి ఉన్నారా ఏదైనా ఒక భావంలో చూసి వివాహానికి వెళ్ళొచ్చు. ఎవరికి? ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వారికి నేను చెప్తున్నాను. ఒకవేళ ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు మెడిసిన్లో కానీ, అడ్మినిస్ట్రేషన్లో కానీ, లేదా తండ్రి వృత్తిని చేస్తున్న పొలిటీషియన్లో వర్క్లో ఉన్నా కానీ, అంటే పొలిటీషియన్గా ఉన్నటువంటి వారు కానీ, వారికి రాబోయే భాగస్వామి ఇంతకుముందు నేను చెప్పినట్లుగానే శుక్రకర్మ మరియు శనికర్మ వారితో వివాహం చేసుకోవచ్చు. కాబట్టి వారి జాతకంలో చూసినట్లయితే ఇంతకుముందు చెప్పినటువంటి ఈ జాతక అమరికతో పాటు 4, 12 భావాలు భావాధిపతులు అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వాభద్ర నక్షత్రాలతో కనెక్ట్ అవ్వడము, 4, 12 భావాల్లో కేతు అనే గ్రహం ఉండటం, లేదా 4, 12 భావాధిపతులతో 6వ భావము 6వ భావాధిపతి సంబంధపడడం, ఇలాగాని ఉంటే ఈ ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వారికి వచ్చే భాగస్వామి జాతకము 100కు 1000% కరెక్ట్గా యాప్ట్ అవుతుందని మనం నిర్ధారణ చేస్తాం. ఈ విధంగా కర్కాటక లగ్నంలో పుట్టినటువంటి వారికి వారి యొక్క జీవితంలోకి రాబోయే ప్రథమ వివాహ భాగస్వామి యొక్క విషయాల్ని డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మనం డిసైడ్ చేసి చక్కగా అందిస్తాం. ఆ తర్వాత వాళ్ళు చెక్ చేసుకున్న తర్వాత ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అప్పుడు మాత్రమే మళ్ళీ కన్సల్టెన్సీకి రావాలని అంటాం. లేదంటే రాకండి, అక్కడికి మీరు ముందుకెళ్ళండి, ట్రెడిషనల్ ఆస్ట్రాలజీ దగ్గరికి వెళ్ళి మిగిలిన పొంతనాలు కూడా చూసుకోండి అంటాం. లేదండి మీ దగ్గర మేము నమ్మకంగా వింటున్నామండి, ఈ వీడియోలు కూడా చాలా చక్కగా ఉన్నాయంటే వచ్చినప్పుడు నేనేమైతే జాతకం చెప్పానో ఆ జాతకం అలాగే అందులో ఉంటే అప్పుడు కన్సల్టెన్సీ తీసుకోవాలి. కానీ మా దగ్గర 5 జాతకాలు ఉన్నాయండి, ఏదైనా ఒక జాతకం సెలెక్ట్ చేయండి అని మాత్రం నా దగ్గర రాకండి. దానికి దాయాలు వేసే వాళ్ళ దగ్గరికి, లేదా ఈ యొక్క ఇంకా తమలపాకుల శాస్త్రం అని ఉంది, తర్వాత ఏమిటంటే రమల శాస్త్రం అంటారు దీన్ని, అలాంటి శాస్త్రము, చిలక శాస్త్రము, ఇలాంటి శాస్త్రాల దగ్గరికి వెళ్ళి లేదా చీటీలు వేసి ఏది సక్సెస్ అవుతుందని కూడా వెళ్ళిపోండి. మా దగ్గరికి వచ్చినప్పుడు మేము చెప్పినటువంటి అంశాలు 100కు కనీసం ఒక 60% కనెక్ట్ అయితే మాత్రమే ఆ తర్వాత మిగిలిన సలహాల కొరకు, మిగిలిపోయిన సలహాల కొరకు మా దగ్గర రండి. నేనైతే ఖచ్చితంగా మంచిగా టైం స్పెండ్ చేసి మీకు దానికి తగినటువంటి న్యాయం అయితే మాత్రం చేస్తానండి. శుభం.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.